దయచేసి అందరూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
यावत् सूर्योदयो भवेत् रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्। यस्य तिष्ठे गृहे दीपं तस्य नास्ति दरिद्रता। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणः। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। ओ दीप ब्रह्मरूपस्त्वं।
బృందాలు ఆ కళాకారులచే ఇప్పుడు ప్రదర్శనలు ఉంటాయి. మరొకసారి గట్టిగా చప్పట్ల ద్వారా మనం వారిని వేదిక మీదకి ఆహ్వానం పలుకుదాం.
చేసిందిరా మన ప్రజాప్రభుత్వం.
అవును మరి, ఇప్పటి నుంచి మన కష్టాన్ని భుజాన్ని వేసుకొని మోయాల్సిన అవసరమే లేదు. కట్టం మన దాకా రావాలంటే మన కాంగ్రెస్ జెండాని చాటాలే.
అరే, మన రుణాలను మాఫీ అయినట్టే?
అయినట్టే.
మన మంత్రులు వచ్చినట్టేనారా?
వచ్చినాయేంద్రా, వచ్చినాయి.
ఒక్క రుణమాఫీ కాదు, చెల్లికి ఏదో ఒంట్లో బాగాలేదన్నావు కదా, పోయి ఏదైనా మంచి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో చూపించు.
అబ్బో, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే చెకప్ కానీ బాగా పైసలు తగ్గుతారా, ఇంకా కట్టుకోపో.
ఇక ఈ ముచ్చట చెప్తాను. మన తన రేషన్ కార్డు ఉన్నదా?
ఉన్నది.
రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉంటే సరిపోయి.
ఉన్నాయిరా.
ఆ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఎవరికైనా ఎవరికైనా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులలో రెండు వందల యాభైకి పైగా రోగాలకి ఉచిత వైద్యం ఉచిత వైద్యం కల్పించారు మన ప్రభుత్వం వాళ్ళు.
అబ్బాబ్బాబ్బా, ఎంత మంచి మాట చెప్పిర్రా. ఇసోటి ప్రభుత్వం కోసం గారా మన గిన్ని రోజుల నుంచి చూసింది. అయినా అందరు అంటుంటారు కదా, దేవుళ్ళు ఎక్కువనే ఉండరు, మనుషుల రూపంలో మన మధ్యలో తిరుగుతా ఉంటారని. ఈ పథకాలు అమలు చేసిన మన ప్రజాప్రభుత్వ మంత్రులందరూ మనుషుల రూపంలో ఉన్న దేవుళ్ళు అసంటోళ్ళరా.
అరే నర్సిగా, మన ప్రభుత్వం వచ్చినాక నా బిడ్డ పనికి పోతలేదు, ఫ్రీ బస్సులా కాలేజీకి పోతుంది. నా అప్పులన్నీ మాఫీ అయిపోయాయి, నాకే చింత లేదురా.
అరే నా బిడ్డను కూడా నేను కాలేజీ పంపిస్తారా, ఓ డాక్టర్ అయితేనే చేస్తారా. బోనాల పండుగ రోజు మంచి ముచ్చట చెప్పిర్రా. మనందరం మంచిగా ఉండాలి, అందరం మంచిగా ఉంటే దేశం మంచిగా ఉంటుందిరా.
అప్పుల బాధల రైతన్నా నీ బాధను చూసింది సోనియమ్మ. భయపడకు మనకుండు రేవంతన్నా, అందుకే చేసిండు రుణమాఫన్నా. పురుగుల మందులు తాగకు, అప్పుల బాధలు లేవు నీకు. పురుగుల మందులు తాగకు, అప్పుల బాధలు లేవు నీకు.
కాంగ్రెస్.
కాంగ్రెస్.
అరే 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 కృష్ణ, గా తండ్రి కూతుర్ల కళ్ళల్లో ఆనందం చూస్తుంటే నా దిల్లంతా ఖుషి అయిందన్నా.
అవుతాం, మీకు చాలా ముచ్చటిస్తుంది.
కాదన్నా, ఇట్లా చదువు అంటే ఇష్టం ఉండి చదువుకోవడానికి ఎన్నో ఇబ్బందులు పడుతూ వాళ్ళ కన్న కళల్ని చంపుకున్న వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారే?
ఎంతమంది ఉన్నారు కదా తమ్మి, ఎంతమంది ఉండేటోళ్ళను. ఇప్పుడు మనకు గసంటి ఇబ్బందులు ఏం లేవు. ఎందుకంటే మన ఆడబిడ్డలకి అండగా, మన మధ్య తరగతి వారికి భరోసాగా, మన రైతన్నలకు రుణమాఫీ చేస్తూ మన కోసం వచ్చింది మన ప్రజాప్రభుత్వం. అరే తమ్మి, రాష్ట్రంలో రైతు అనేటోడు దర్జాగా బతుకుతే గంతకంటే గొప్ప రాష్ట్రం ఏడుంటే చెప్పు.
అరే నిజం చెప్పినావన్నా అన్నా, గదే కాకుండా మన రైతులకి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తూ అండగా నిలిచింది మన ప్రజాప్రభుత్వం.
అవుతమ్మి.
సాదర నమస్కారం. మాకు ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మన ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులని మేము ఆట పాట మాట ద్వారా మీ అందరి మధ్యలోకి తీసుకొస్తున్నాము. మంచి పనులు మనం పది మందికి, వంద మందికి, వెయ్యి వెయ్యి మందికి కూడా మనం చెప్పుకునే అవసరం ఉంది. ఆ నేపథ్యంలో మేము ప్రతి డిస్ట్రిక్ట్కి వచ్చి ఈ ప్రదర్శనని ఇవ్వటం జరుగుతుంది. ఆ ప్రభుత్వం ఆదేశాల మేరకు తెలియని వాళ్ళకి కూడా తెలియచేయడం అన్నది మా ఉద్దేశం. తెలిసిన వారికి తెలిసిందే, వారు వారు వంతు వారు కూడా అందరికీ చెప్పాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము రూపొందించుకున్నాం. ఈ కార్యక్రమంలో మేము అంటే ఈ ఒక యాగం అనుకోండి, ఈ సంవత్సరం పాటు చేస్తున్నటువంటి మంచి పనులని మీ వద్దకు తీసుకురావడం. మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు నా తరఫున.
వారికి అభినందనలు తెలియజేయాలి. ప్రదర్శించినటువంటి ప్రజాపాలన వైభవం అనేటువంటి ప్రదర్శన వేదిక మీద పెద్దలందరినీ వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తుంది. ఇంతకుముందు పిలిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరూ అందరూ రావాలి వేదిక. చక్కటి కళా ప్రదర్శనం ప్రజాపాలన వైభవం అనేటువంటి కళా ప్రదర్శనని అందించినటువంటి తెలంగాణ సంగీత నాటక అకాడమీ చైర్పర్సన్ గారైనటువంటి ప్రొఫెసర్ అలేఖ్య పుంజాల గారి ఆధ్వర్యంలో క్రియేటివ్ డైరెక్టర్ అయినటువంటి అజయ్ అందించారు. అందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.